హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our J B R Business and Tech channel. Friends, ఈరోజు ఈ వీడియో సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు, అట్టడుగు స్థాయిలో ఉన్న సభ్యుడు కూడా తెలుసుకోవలసిన ఒక ముఖ్యమైన వీడియో. ఎందుకంటే ఈ విషయాన్ని తెలుసుకోవటం మీ బాధ్యత. ఈ విషయము ఇప్పుడు నేను చెప్పబోయే విషయాన్ని ఖచ్చితంగా తీసుకోవలసిన మీ హక్కు అది. అది మీకు మీకు చెందాల్సిన హక్కు, మీకు రావాల్సిన హక్కు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, my dear leaders, మీ అందరికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ విషయాన్ని మీ మీ టీంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి తెలియచేయండి, ఖచ్చితంగా తెలియచేయండి. ఓకేనా? విషయంలోకి వెళ్తే ఇక్కడ చూడండి, MoonEX అనే ఒక ఎక్స్చేంజ్ ఉంది. MoonEX అనేది ఒక ఎక్స్చేంజ్, ఓకేనా? ఈ ఎక్స్చేంజ్ని ఈ సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు, ఈ సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు ఖచ్చితంగా ఆ ఎక్స్చేంజ్ని డౌన్లోడ్ చేసుకొని, రిజిస్టర్ చేసుకొని కేవైసీ పూర్తి చేసుకోవాలి. ఓకేనా? ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలి, దానికి కారణం ఏంటి, ఓకేనా? ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. సో మూనెక్స్ని ఎందుకు చేసుకోవాలి, కిబోలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు మూనెక్స్ని ఎందుకు చేసుకోవాలి, దీనికి మీకు కొంత కేబీసీకి సంబంధించిన నేపథ్యం ఒకటి చెప్పాలి బ్యాక్ ఎండ్లో. నిన్న వీడియోలో కూడా చెప్పాను నేను, ఇది పర్టికులర్గా కేబీసీకి సంబంధించి. ఓకేనా? అదేంటంటే రెండు వేల ఇరవై ఒకటిలో KIBHO సంస్థ ప్రారంభం అయిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో మైనింగ్ ఆగిపోయింది. ఆ తర్వాత ఒక సంవత్సరం పాటు కాలయాపన జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో కేబీసీని ఫస్ట్ టైము క్రియేట్ చేసి పద్నాలుగు వందల నలభై కోట్లు టోటల్ సప్లై టోటల్ సప్లై పద్నాలుగు వందల నలభై కోట్లతో క్రియేట్ చేసి అందులో కొంతమేర BitMart, KionBX and L bank, ఇలా మూడు ఎక్స్చేంజ్ల్లో లిస్ట్ చేయడం జరిగింది. ఓకేనా? ఈ మూడు ఎక్స్చేంజ్ల్లో ట్రేడింగ్ అనేది స్టార్ట్ అయింది. ఈ మూడు ఎక్స్చేంజ్ల్లో KBC కొనుక్కున్న వాళ్ళు అప్పట్లో కొంత స్టేక్డ్ ప్రోగ్రాంలో కూడా కొంత కేబీసీని హోల్డ్ చేసి పెట్టుకున్నారు. మేబీ వన్ ఇయర్ అయి ఉండొచ్చు, సిక్స్ మంత్స్ ఎంతో కొంత టైం పీరియడ్తో కేబీసీని వాళ్ళు స్టేక్డ్ ప్రోగ్రాంలో హోల్డ్ చేసి పెట్టుకున్నారు. తర్వాత ఏమైంది, ఆయనకున్న ఒక చెడు అలవాటు కాలక్రమేణా దాన్ని మర్చిపోయారు. అప్పుడు KBC డౌన్ఫాల్ అవ్వటం స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబరు, డిసెంబరు అండ్ రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరి ఆ ప్రాంతాల్లో మళ్ళీ KBC మీద ఒక రెవల్యూషన్ స్టార్ట్ అయింది. ఒక రెవల్యూషన్ స్టార్ట్ అయింది అంటే మళ్ళీ డిస్కషన్ స్టార్ట్ అయిపోయింది. అంటే ఇరవై ఒకటి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు, ఇరవై రెండు నుంచి ఇరవై మూడు, ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు, ఇట్లా ఇన్ని సంవత్సరాల టైం గ్యాప్లో అందరికీ విసుగు వచ్చేసింది. విసుగొచ్చేసి ఇంకా క్వశ్చన్ చేయటం స్టార్ట్ చేశారు. సంస్థని, సంస్థలో ఉన్న అధినేతని అండ్ టీమ్ లీడర్స్ని, సిఈఓస్ని, సూపర్ సిఈఓస్ని వీళ్ళందరినీ కూడా క్వశ్చన్ చేయడం మొదలుపెట్టారు చాలా తీవ్ర స్థాయిలో. ఓకేనా? అప్పుడు కొంతమంది సూపర్ సిఈఓలు ఒక ఇనిషియేషన్ తీసుకొని మనము కేబీసీని మన అఫీషియల్గా గుర్తించి దీన్నే మనం ముందుకు తీసుకెళ్దాము, దీంట్లోనే మనందరం కలిసి వర్క్ చేసుకుందాము, కాకపోతే కాకపోతే పద్నాలుగు వందల నలభై కోట్లతో ఒక కాయిను లేదంటే ఒక టోకెను ఎక్స్చేంజెస్లో మనుగడ సాధించటం కష్టం అని చెప్పి ఒక క్రిప్టో మార్కెట్ గురించి అనలైజ్ చేసుకొని ఒక నిర్ణయానికి వచ్చి ఈ పద్నాలుగు వందల నలభై కోట్ల కాయిన్స్ని పది కోట్లుగా మనము తగ్గించుకుందాము. తగ్గించుకొని సంస్థలో ఉన్న అకౌంట్ హోల్డర్స్ అందరికీ కూడా దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసేద్దాము అని చెప్పి నిర్ణయించుకొని ఆ విధంగా సంస్థ యజమానితో సంప్రదింపులు జరిపి వీళ్ళు కొన్ని physical meetings, Zoom meetings conduct చేసుకొని అండ్ సభ్యులతో కూడా మాట్లాడి గ్రూప్స్లో డిస్కషన్స్ పెట్టి మొత్తము ఒక ఒక నిష్పత్తి ప్రకారము డిస్ట్రిబ్యూషన్కి ఫైనల్ అయిపోయింది. ఫైనల్ అయిపోయిన తరుణంలో ఎండి గారు మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు. దాని దాని ప్రతిఫలమే ఇప్పుడు మనం అందరం చూస్తున్న BCT కానివ్వండి, D - Coin కానివ్వండి, ఇది. సో ఎప్పుడైతే ఆయన యూటర్న్ తీసుకున్నాడో ఆల్రెడీ దాని మీద కొంత వర్కౌట్ చేసిన సూపర్ సీఈఓలు ఆ విషయాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు. సో మీరు యూటర్న్ తీసుకొని మీరు ఆ దారిలో వెళ్ళే పని అయితే కేబీసీని మేము నడిపించుకుంటాము, మేము దాన్ని అభివృద్ధి చేసుకుంటాము అని చెప్పి ఈ కేబీసీని వీళ్ళ హస్త వీళ్ళ చేతిలోకి తీసుకోవడం జరిగింది. హ్యాండ్స్లోకి హ్యాండ్స్లోకి తీసుకున్న తర్వాత చాలా కష్టపడ్డారు. అనుకున్న రీతిగా టెక్నికల్ టెక్నికల్ ఆస్పెక్ట్లో సాధ్యాసాధ్యాలు, పాసిబిలిటీస్ అన్నీ చూసుకున్నారు. పద్నాలుగు చాలా కష్టపడ్డారు. పద్నాలుగు వందల నలభై పద్నాలుగు వందల నలభై కోట్ల కలిగిన టోకెన్ని, KBC టోకెన్ని ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో ప్రయాసలు, పద్నాలుగు వందల నలభై కోట్ల ఉన్న కేబీసీని అతి కష్టం మీద ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో ప్రయాసలు, టెక్నికల్ టీములతో మాట్లాడుకొని for the first time for the first time ఒక ఒక లోకల్ ఒక లోకల్ టోకెను పద్నాలుగు వందల నలభై కోట్ల టోటల్ సప్లైని ఇరవై ఐదు కోట్లకి కుదించారు. సో ఇప్పుడు KBC యొక్క టోటల్ సప్లై కేవలము ట్వంటీ ఫైవ్ క్రోర్స్. మీరు వెరీ సూను అది మార్కెట్ క్యాప్స్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేసే వెబ్సైట్స్లో కూడా ఆ సమాచారం మారబోతుంది. దానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా వాళ్ళకి మెయిల్ పెట్టడం జరిగింది. అదంతా అదంతా ఆ సిస్టమ్ జరిగిపోతూ ఉంటుంది.
ఇప్పుడు ఎందుకు ప్రతి ఒక్క సభ్యుడు మూనెక్స్ని ఖచ్చితంగా చేసుకోవాలి అనే అంశాన్ని కనుక మీరు పరిశీలిస్తే, ఈ ఎంటైర్ ప్రాసెస్లో, ఇప్పుడు నేను చెప్పిన ఈ ఎంటైర్ ప్రాసెస్లో కొంత KBC హోల్డ్లో ఉంది. సుమారు పది కోట్ల KBC ఎవరైతే కేబీసీని హ్యాండిల్ చేస్తున్నారో ఆ సార్ దగ్గర హోల్డ్లో ఉంది. ఈ KBC ఎవరికి చెందాలి? సంస్థలో ఉన్న సభ్యులకు చెందాలి. ప్లస్ ఆల్రెడీ కేబీసీని కొనుక్కొని స్టేక్ చేసి పెట్టుకున్న వాళ్ళకి చెందాలి. ఎవరెవరికి చెందాలి? మెంబర్స్కి చెందాలి, ప్లస్ స్టేక్డ్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి చెందాలి. ఇప్పుడు వీళ్ళకి డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ అయింది. ఎలా స్టార్ట్ అయింది? ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలి? జనరల్గా ఏదన్నా ఒక అడ్రస్లో ఉన్న టోకెన్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి కొంత ఖర్చు అయింది కొంత ఖర్చు అయింది అది ఒక అడ్రస్ నుంచి కేవలం ఒక అడ్రస్ అనుకోండి, సింపుల్గా అయిపోయింది. కానీ ఇక్కడ ఏంటి, ఒక అడ్రస్ నుంచి మల్టిపుల్ అడ్రస్లకు వెళ్ళాలి. దాదాపుగా ఒక ఫిఫ్టీ ల్యాక్స్ అనుకోండి అకౌంట్స్కి వెళ్ళాలి. ఎంత ఖర్చు అవుతుంది? ఎవరు భరిస్తారు ఈ ఖర్చు అంతా? ఎవరు భరిస్తారు ఈ ఖర్చు అంతా? దాని కొరకు ఇప్పుడు MoonEX ఎక్స్చేంజ్ వాళ్ళు మన కేబీసీని కూడా మన కేబీసీని కూడా ఒక మదర్ కాయిన్లా భావించి వాళ్ళు మనకి టెక్నికల్ ఆస్పెక్ట్లో సపోర్ట్ చేస్తున్నారు. సో ఎవరెవరికైతే మూనెక్స్లో ఐడి ఉందో వాళ్ళందరికీ కూడా కేబీసీని MoonEX ద్వారా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అన్నమాట. కాబట్టి ఇక్కడ మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, స్టేకుడు అప్పట్లో అంటే KBC ఫస్ట్ టైం లాంచ్ అయినప్పుడు ఎవరెవరైతే స్టేకుడు ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరూ కూడా మీకు ఒక ఫోన్ నెంబరు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఆ ఫోన్ నెంబర్కి మీరు స్టేక్ చేసిన ఆ స్టేకింగ్కి సంబంధించిన స్క్రీన్ షాటు, అలాగే మీ MoonEX ఐడి, మీ MoonEX ఎక్స్చేంజ్ యొక్క ఐడి, మీ ఐడి నెంబర్ మూనెక్స్లో, ఈ రెండింటిని కూడా మీరు ఆ ఫోన్ నెంబర్కి పంపిస్తే మీరు ఎంతైతే స్టేక్ చేశారో, ఓకేనా, మెయిన్ ఒరిజినల్ ఇంట్రెస్ట్ కాదు, ప్రిన్సిపల్ ఉంది కదా, ప్రిన్సిపల్ ఆ కౌంటు మీరు ఎంతైతే స్టేక్ చేశారు, పదివేల, ఇరవై వేల, ముప్పై వేల కౌంట్ ఉంది కదా, ఇంట్రెస్ట్ పక్కన పెట్టండి, అసలు ఉంది కదా, ప్రిన్సిపల్ అసలు ఉంది కదా, దాన్ని మీకు మీ MoonEX ఐడికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఈ స్టేక్డ్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఆ ఫస్ట్ ఆ పని చేయండి. డిస్క్రిప్షన్లో మీకు ఒక ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ ఫోన్ నెంబర్కి మీరు కేబీసీని స్టేక్ చేసిన అప్పట్లో, ఇప్పుడు కొత్తగా మూనెక్స్లో కాదు, అప్పట్లో BitMart లో కానీ, KionBX లో కానీ, ఎల్ బ్యాంక్లో కానీ మీరు స్టేక్ చేశారు కదా, ఆ స్టేకింగ్కి సంబంధించిన స్క్రీన్ షాటు ప్లస్ ఇప్పుడు మీ MoonEX ఎక్స్చేంజ్ యొక్క మీ మీ ఐడి, మీ MoonEX ఐడి, ఈ రెండింటిని ఆ ఫోన్ నెంబర్కి పంపిస్తే మీరు ఎంత మొత్తంలో అయితే స్టేక్ చేశారో అసలు అది మీకు ఇవ్వటం జరుగుతుంది. అండ్ ఇంట్రెస్ట్ అంటారా, అది మళ్ళీ మీకు సపరేట్గా తర్వాత ఇవ్వటం జరిగింది. దాని గురించి నేను మళ్ళీ చెప్తాను, ఓకేనా? అండ్ కమింగ్ ఇంకా మెంబర్స్కి వచ్చేసరికి మెంబర్స్కి వచ్చేసరికి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీరు మూనెక్స్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండుండాలి, ఓకేనా? మూనెక్స్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. మెంబర్స్కి ఎలా పంప్ ఎలా పబ్లిక్ ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు? మూనెక్స్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఫైవ్ KBC ఇస్తున్నారు. అంటే మూనెక్ MoonEX యాప్ డౌన్లోడ్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని కేవైసీ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఐదు KBC అనేది ఇవ్వటం జరుగుతుంది, ఓకేనా? తర్వాత మూనెక్స్లో మూనెక్స్లో ఎవరైతే రిజిస్టర్ చేసుకొని ప్లస్ సబ్స్క్రిప్షన్ కూడా చేసుకుంటారో, ఓకేనా, వాళ్ళకి ఇక్కడ ఐదు వచ్చేస్తాయి రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు గాను. ప్లస్ ట్వంటీ డాలర్స్తో సబ్స్క్రిప్షన్ చేసుకున్న వాళ్ళకి ఇంకొక యాభై వస్తాయి. టోటల్ ఫిఫ్టీ ఫైవ్ కేబీస్ అనేది వాళ్ళకి రావటం జరుగుతుంది, ఓకేనా? అలాగే ఎవరైతే మూనెక్స్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, సబ్స్క్రిప్షన్ చేసుకున్నారు అండ్ రెఫరల్ ప్రోగ్రాంలో వర్క్ చేశారు, రెఫరల్ ప్రోగ్రాంలో వర్క్ చేశారు, వర్క్ చేస్తూ కనీసం ఒక నలుగురిని ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో రెఫరల్ ప్రోగ్రాం ద్వారా, not mandatory, if you interest you can work and you can earn. There is no demanding, there is no any forcibility, there is no any దాన్ని ఏమంటారు, బార్గెనింగ్ అడుక్కోవాల్సిన అవసరం లేదు. మీ ఇంట్రెస్టు పని చేసుకుంటే చేసుకోండి, లేదంటే లేదు. ఓకేనా? సో అటువంటి వ్యక్తులకి రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు ఐదు, ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ఫిఫ్టీ, ప్లస్ రెఫరల్ ప్రోగ్రామ్ ద్వారా ఒక నలుగురిని పూర్తి చేసినందుకు ఒక హండ్రెడ్, మొత్తము నూట యాభై ఐదు KBC వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. సో ఇది బెనిఫిట్. ఈ విధంగా మీకు KBC అనేది డిస్ట్రిబ్యూషన్ చేయటం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లీడర్స్ మీరు గతంలో ఎలాగైతే పనిచేశారో కనీసము ఇదన్నా చేయండి, వాళ్ళకి న్యాయం జరిగిద్ది. ఎందుకంటే KBC వాల్యూ ఖచ్చితంగా పెరిగిద్ది, ఖచ్చితంగా పెరిగిద్ది. ఓకేనా? కనీసం ఈ పనైనా చేయండి, స్పష్టంగా చేయండి, పని కట్టుకొని మరీ ఒక బాధ్యతాయుతంగా వ్యవహరించి చేయండి. ప్రతి ఒక్కరి చేత ప్రతి ఒక్కరి చేత MoonEX రిజిస్ట్రేషన్ చేయించండి, MoonEX రిజిస్ట్రేషన్ చేయించండి. వాడు సబ్స్క్రిప్షన్ తీసుకుంటాడా పని చేసుకుంటాడా మనకు సంబంధం లేదు. అట్లీస్టు అతను రిజిస్ట్రేషన్ చేసుకొని కేవైసీ పూర్తి చేసుకుంటే అతనికి అతనికి రావాల్సిన KBC అతనికి వస్తుంది. అతను భవిష్యత్తులో దాన్ని అమ్ముకొని ఆ రేటుని బట్టి అతనికి దాన్ని బట్టి అతను ప్లాన్ చేసుకుని అమ్ముకుంటాడు. దయచేసి ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా దీన్ని దీన్ని పూర్తి చేయండి. ఓకేనా? అండ్ మెంబర్స్ మీకు కూడా చెప్తున్నాను, మీకు మీ లీడర్ చెప్తాడా చెప్పడా ఈ సోదంతా వద్దు. ప్రతి ఒక్కరూ మీకు మీరుగా ఇనిషియేషన్ తీసుకొని మూనెక్స్ని చేసుకోండి. దానికి సంబంధించిన దానికి కావాల్సిన అవి నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. నాదే చేసుకోమని నేను చెప్పను, మీ ఇష్టం. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.